ఈరోజు మన మహబూబ్ నగర్ జిల్లాలో mahabubnagar municipal corporation, Devarakadra, Bhoothpur మున్సిపాలిటీలకి సంబంధించిన ఎలక్షన్స్ రేపు జరగబోతున్నాయి కాబట్టి దానికి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అరేంజ్మెంట్స్ అన్నీ ఈరోజు జరుగుతున్నాయి. మన జిల్లాలో కార్పొరేషన్లో 60 వార్డులకి గాను 59 వార్డులలో ఈ ఎలక్షన్ అనేది నిర్వహించబోతున్నాము. ఈ 59 వార్డులకి సంబంధించిన 272 పోలింగ్ స్టేషన్స్కి ఈరోజు ఇక్కడ ఈ మన బాయ్స్ జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో డిస్ట్రిబ్యూషన్ కొనసాగుతూ ఉంది. అదేవిధంగా దేవరకద్రకి సంబంధించి 23 పోలింగ్ స్టేషన్స్ 12 వార్డులకి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ మనకి దేవరకద్ర మార్కెట్ యార్డ్లో, భూత్పూర్ 10 వార్డులకి సంబంధించి 20 పోలింగ్ స్టేషన్స్కి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ భూత్పూర్ హై స్కూల్లో ఈరోజు జరుగుతూ ఉంది. ఈ అన్ని చోట్ల కూడా మనం రేపు పోలింగ్ నిర్వహించడానికి కావాల్సిన బ్యాలెట్ పేపరు, బ్యాలెట్ బాక్సులు, ఇతర స్టాచ్యుటరీ, నాన్ స్టాచ్యుటరీ మెటీరియల్ అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది. ఈ పోలింగ్ ప్రక్రియలో మొత్తంగా దాదాపు 2000 మంది పోలింగ్ సిబ్బంది పార్టిసిపేట్ చేస్తున్నారు. రేపు పోలింగ్ సక్రమంగా నిర్వహించడానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అంతా కూడా పూర్తయ్యాయి. మనం మన పోలింగ్ సరళి పరిశీలిస్తే యూజువల్గా మనకి గ్రామీణ ప్రాంతాల కంటే కూడా ఈ పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ శాతం అనేది తక్కువగా నమోదు కావడం అనేది మనం గమనిస్తూ ఉన్నాము. ఈసారి ఈ పట్టణ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వారు పెద్ద ఎత్తున వచ్చి ఈ వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకొని ఈ మన దేశంలో ఈ ప్రజాస్వామ్య ప్రక్రియని విజయవంతం చేస్తారని చెప్పి నేను అందరినీ కూడా కోరుతున్నాను. Thank you.